ప్రేజలా దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామం మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినము అరుణోదయ దర్శనము అనుదిన వాగ్దానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుడు మనల్ని ప్రేమించి ప్రేమతో మరి ఒక నూతన సంవత్సరాన్ని అనుగ్రహించినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయము, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. కృష్ణ దేవుని బిడ్డలారా గమనించండి, నూతన సంవత్సరంలో దేవుడు నూతన క్రియ చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక నిజముగా దేవుడు నూతన క్రియ నీ జీవితంలో నా జీవితంలో జ్ఞాపకం చేసుకొని ఆయన కృపావర్షం కుమరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే 43వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట మనం గమనించాలి. గమనించండి, ఇక్కడ దేవుని వాక్యలాగా సెలవిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు ఈ సమయంలో మనం చేరి ఉన్నాం. దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి, దీవించి, కరుణించి, కాపాడి, బలపరిచి బలమైన కార్యాలు జరిగించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నూతన సంవత్సరంలో మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి విషయం ఏంటంటే, దేవుడు నిన్ను నన్ను మనందరినీ నూతన సంవత్సరంలో ప్రవేశింపచేశాడు కనుక దేవునికి మనం మొట్టమొదటిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకమని భక్తుడు చెప్పినట్లుగా ఉపకారాలు చేసే దేవుడు మనకున్నాడు కనుక మనము జాగ్రత్తగా ఆయన ఘనమైన నామాన్ని స్తుతించే ఈ భాగ్యం ఇచ్చినందుకై మనం దేవునికి స్తుతులు చెల్లిద్దాం. అంత మాత్రమే కాదు, భక్తులైన పౌలు అంటాడు, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం అంటుంది. దేవుని యొక్క చిత్తం ఏంటంటే ప్రతి విషయంలో దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. దేవుని బిడ్డలారా గమనించండి, నూతన సంవత్సరంలో నూతన శక్తి, నూతన బలము, నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ నూతన సంవత్సరంలో మన జీవితంలో మార్పు ఉందా లేదా, మనం మారామా లేదా, నిజముగా మనం మారామన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మార్పు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. పాతవి గతించెను, ఇదిగో క్రొత్త ఆయనని భక్తులు చెప్పినట్లుగా నూతన సంవత్సరంలో, క్రొత్త సంవత్సరంలో మనము దేవుని స్తుతించి ఘనపరిచి ఆయన ఘనమైన నామాన్ని కొనియాడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు నూతన క్రియ జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నూతన క్రియ జరిగిస్తుండగా మనము మునుపటివి జ్ఞాపకం చేసుకోకూడదు. ఎందుకంటే పూర్వకాలమున సంగతులన్నీ మనం మర్చిపోవాలి, ప్రభు వైపు చూడాలి, యేసునందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి జీవించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు నూతన క్రియ జరిగించేవాడు, నూతన కార్యం జరిగించేవాడు, నూతన కృపావరాలు ఆయన కుమరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన మనసు కలిగి నూతన శక్తిని పొందుటకు మనము ప్రభునందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి జీవించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. చేరిన మీ అందరికీ కూడా మరొకసారి ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, ఈ నూతన సంవత్సరంలో మనమందరం కూడా ప్రార్థన పూర్వకముగా ప్రార్థించుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని జ్ఞాపకం చేసుకుని, ఆయన సన్నిధిలో బహుగా వర్ధిల్లుటకు, దీవించబడుటకు మనమందరం కూడా ప్రయాసపడాలని, నూతన సంవత్సరంలో నూతన కార్యాలు దేవుడు జరిగించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, నూతన శ్రేష్టమైన కృపావరాలు దేవుడు నీకు నాకు అందించి శ్రేష్టమైన కృపలతో నింపి దీవించినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసం మనకు తోడై ఉన్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక.